పిగ్మెంటేషన్ పౌడర్ కోసం తులసాకుల పౌడరు రెడీ చేసుకుందాం. ఫస్ట్ తులసాకులను ఇలా తీసుకొని వచ్చాను. వచ్చి మొత్తం అన్నీ కూడా ఆకులు ఒలుస్తాం. ఆకులు ఒలిచి నీడలో ఎండపెట్టండి. ఇలా ఆకులన్నీ కలెక్ట్ చేసుకొని నీడలో ఎండపెడదాం. చూడండి, ఈ తులసాకులు బాగా కడిగి ఆరపెట్టాము మనం, నీడలో ఆరపెట్టాము. ఇవి గలగల్లాడుతున్నాయి కదా తులసాకు. దీన్ని గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేద్దాం. చూడండి, ఇలా పౌడర్ చేశాను. మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే ఇది మనం ఫేస్కి రాసుకుంటున్నాం. రాసుకునేటప్పుడు చాలా మెత్తగా పౌడర్ లాగా ఉండాలి. నేను ఫస్ట్ వీలైతే వస్త్రకాయం, లేదనంటే ఇట్లా సన్న జాలీలో వేసుకొని ఇలా జల్లిచ్చేయండి. చూడండి, ఈ గసిలాగా ఉండదు, వెయ్యొద్దు, ఇంకా చాలు. చూసారు కదా, ఇది ఉంచేసేయండి, తీసేయండి. ఇంత మెత్తగా పౌడర్ ఎందుకు రావాలి అని అంటే మనం ఇది ఫేస్ ప్యాక్ లాగా వేసుకోం. రోజు రాత్రిపూట పౌడర్ లాగా కొంచెం తీసుకొని పౌడర్ లాగా ఫేస్ అంతా రాస్తాం, సరేనా? తులసాకుని బాగా కడిగి నీడలో ఆరపెట్టి ఆకులు గలగలలాడేటప్పుడు గ్రైండర్లో వేసి నేను ఇలా మెత్తటి పౌడర్ చేశాను. మీరు ఇది ఏం లేదు, కొంచెం పౌడర్ తీసుకోండి, చేతి మీద ఈ ఫేస్ అనుకోండి, చేతి మీద ఇలా ఫేస్ అంతా నైట్ టైం బెడ్ టైంలో ఫేస్ నీట్గా వాష్ చేసుకొని ఇలా రాసేసుకోండి. ఎంత పిగ్మెంటేషన్ ఉన్నా కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి మనకి తేడా తెలుస్తుంది, క్లియర్ అవుతుంది నా ఫేసు అని. మార్నింగ్ టైంలో మీరు ఏదైనా మీకు నచ్చింది, మీరు మామూలుగా రెగ్యులర్గా వాడుకునే క్రీమ్స్ ఏవైనా వాడుకోండి. నైట్ టైం మాత్రం ఈ తులసాకు పౌడర్ని రోజు ఫేస్కి పౌడర్ లాగా అప్లై చేసుకోండి. అట్టని ఎక్కువ ఎక్కువ వద్దు, ముక్కుల్లోకి వెళ్ళిపోతే తుమ్ములు వస్తాయి, ఏం పర్వాలేదు తులసాకే కాబట్టి. ఇలా రెగ్యులర్గా రాసుకొని మీరు వాష్ చేసుకోవద్దు, అలాగే పడుకోండి. ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి మీకు తేడా వస్తుంది. ఫార్టీ వన్ డేస్లో క్లియర్ అయిపోతుంది. అప్పుడు మీకే ఉత్సాహం వస్తుంది అనమాట, అబ్బా నేను ఇది రోజువారీ ఫేస్కి రాసుకోవాలని. ఎన్నో క్రీములు వాడుంటారు, ఎంతో చేస్తుంటారు కదా. ఈ ఒక్కసారి ఒక్క ఫార్టీ వన్ డేస్ ఇది ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక మీరు అలాగే కంటిన్యూ చేయొచ్చు. ఒకసారి ఇలా తులసాకు పౌడర్ని చేసుకొని చూడండి. చూసి నాకు తర్వాత కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. Thank you.